నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ కోసమే పాటుపడుతున్నటువంటి ఈ పార్టీ నిజంగానే తెలంగాణ ప్రజలకి న్యాయం చేసిందా, ప్రజల కోసమే పనిచేసిందా అంటే కాదు అనే సమాధానం చాలా దగ్గర నుంచి వినిపించింది. అందుకే కదా తెలంగాణ పార్టీని పక్కన పెట్టి కొత్తగా వేరే ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు మన తెలంగాణ ప్రజలు. అయితే దీనికన్నా ముందు ఎప్పటి నుంచో కూడా తెలంగాణ కోసం నిధులు, నియామకాలు, నీళ్లు అన్న నేపథ్యంలో మొదలు పెట్టినటువంటి ఈ ఉద్యమం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది అంటున్నారు. ఎందుకంటే నిజంగానే తెలంగాణను తెచ్చుకున్నంత మాత్రాన మనకి అవన్నీ సమకూరాయా అంటే కాదు అని అంటున్నారు. మరి తెలంగాణ ఉద్యమకారులు ఎటువంటి పార్టీలు మొదలు పెట్టారు, ఏ విధంగా వచ్చారు? దీనికన్నా ముందు తల్లి వందనం తల్లి వందనం అన్నట్టు కూడా చాలా మంది తెలంగాణ కోసం పాటుపడినట్టు కూడా మనకు తెలుస్తున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఇవే కాకుండా ఇంకా చాలా పార్టీలన్నీ కూడా తెలంగాణ ఉద్యమకారులంతా కూడా తెలంగాణ ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలతో ముందుకు వస్తున్నారు. మరి అవన్నీ ఈ రోజు మనం తెలుసుకుందాం. ఆ నేపథ్యంలోనే ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం మా తెలంగాణ పార్టీ అధ్యక్షులు కె వీరారెడ్డి గారు. మరి సార్ తో మాట్లాడదాం. అసలు తెలంగాణ కోసం ఎవరెవరు పాటుపడ్డారు, ఏ విధంగా పాటుపడ్డారు, కేవలం కేసీఆరే కాకుండా చాలా మందే ఉన్నారని అంటున్నారు. మరి అందులో ఎవరున్నారనే అంశాలన్నీ కూడా ఈ సార్ని అడిగి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మా తెలంగాణ పార్టీ మొదలవడానికి అసలు కారణం ఎవరు, ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది?
టూ థౌజండ్ ఫైవ్లో మేము తల్లి తెలంగాణ పార్టీ పెట్టినామండి. టూ థౌజండ్ ఫోర్లో ఆయన అధికారము కాంగ్రెస్తోని ఇదయ్యి అలయన్స్ అయ్యి గెలిచిండు. గెలిచి కంటే కొన్ని సీట్లు వచ్చినాయి. ఆయన ఆయన సెంట్రల్ మినిస్టర్ అయ్యిండు.
kcr
వన్ ఇయర్ ఉద్యమం ఆపేసిండు.
ఎందుకు ఆపేశారు అసలు
సెంట్రల్ మినిస్టర్ అయ్యిండు, ఆయన కావాల్సింది వచ్చేసింది, ఇంకేం కావాలి?
పదవి?
బ్రహ్మ చెన్నారెడ్డి కూడా అప్పుడు అట్లనే ఏదో పదవి వచ్చేసింది, తెలంగాణ ఉద్యమాన్ని అమ్మేసుకున్నాడు. ఈయన కూడా తెలంగాణ ఉద్యమం బంద్ చేసిండు. ఇక మళ్ళీ స్టార్ట్ చేయాలంటే అసలు తెలంగాణ ప్రజలకు ఏ ఎట్లా చేయాలనో అర్థం కాలేదు.
ఆ పార్టీ పేరు తల్లి తెలంగాణనా అప్పుడు?
నేనే ఉద్యమం ఆ నేపథ్యం చెప్తున్నా.
ఓకే.
ఆయన వన్ ఇయర్ ఆపేసినాక ఎవరు మాట్లాడతలేరు, ఆయన ఎవరిని మాట్లాడిస్తలేడు. రాజశేఖర రెడ్డిని కూడా ఇక్కడ సీఎం ఉండే ఆయనను కూడా మాట్లాడిస్తలేడు. ఇక మోసం జరుగుతుంది. ఇక మళ్ళా ఉద్యమం రావాలంటే కష్టము. ఆయన ఆయన పదవి ఆయనకు ఉంటుంది. ఇక్కడ కూడా వాళ్ళ మనుషులకు మంత్రి పదవులు ఇప్పించిండు. ఇప్పుడు మళ్ళీ ఉద్యమం తేవాలంటే ఎట్లా అనేది ఆలోచించుకుంటా విజయశాంతి దగ్గర పోయినా. అప్పుడు ఆమె తెలంగాణ అంటుండే బీజేపీ టూ థౌజండ్ ఫైవ్లో.
ఇదే ఇదే సంవత్సరంలో జరిగింది ఇదంతా కూడా రెండు వేల ఐదులోనే
అంటే వన్ ఇయర్ ఆయన సీఎం సెంట్రల్ మినిస్టర్ అయినాక వన్ ఇయర్ వరకు ఏమైతలేదు కదా, ఇంకేమైతుంది, ఆయనకు కావాల్సింది దొరికినాక ఇంకా తెలంగాణ రాదు, మనకు తెలంగాణ కావాల్సిందే అని ఆమె బీజేపీలో ఉండి తెలంగాణ అంటది కదా అని ఆమె దగ్గర పోయి మాట్లాడినాం మద్రాసుకు.
సెంట్రల్ మినిస్టర్ అయినప్పుడు.
ఇక చాలా ఎన్నోసార్లు ఇది చేసినాక కష్టపడ్డాక వస్తా చేస్తా అని అన్నారు.
అప్పుడు ఆమె సినిమాలో కొద్ది బిజీగా ఉండే.
ఒకటే సినిమా ఉండే, అది కూడా ఆగిపోయిండే.
ఉమ్.
అది అది అయిపోయినాక వస్తా అంటే లేదు మీరు ఒకసారి మాట్లాడి ఇది చేయండి, మీకు ప్రజలు మీకు బ్రహ్మరథం పడతారు, ఎందుకంటే ఉద్యమం ఆపేసిండు ఆయన, మీరు చేస్తే మాత్రం మీరు ఫ్యూచర్ బాగా తెలంగాణలో ఉంటుంది అంటే సరే చేస్తాను. నేను పది జిల్లా జిల్లాలు తిరిగినా ఎందుకు నువ్వు చేస్తున్నావు అని తెలంగాణ ప్రజలు అడిగితే మళ్ళీ ఉద్యమం వన్ ఇయర్ ఆగిపోయింది, ఎప్పటికీ ఆగిపోతుంది, వద్దు మనం చేయాలి అని చాలామందికి ఒప్పించి ఆమెను తీసుకొచ్చి ఆమె బీజేపీ రాజీనామా చేసి తల్లి తెలంగాణ పార్టీ రిజిస్ట్రేషన్ నేను చేసిన ఢిల్లీ పోయి సెంటర్లో ఉంటుంది రిజిస్ట్రేషన్ చేసినాక ఒక ఆరు నెలలు చూసిన ఆమె ఆమె రాజకీయం ఆమె కూడా రాజకీయం చేసింది, ఆమె మళ్ళీ రాజకీయం చేస్తుంది, ఎక్కడికి డబ్బులు వస్తున్నాయి ఏదో చేసి ఉద్యమం అంత అనుకున్నంత చేయలే.
ఉమ్.
ఇక ఎవరు రాలే, ఆమె మెంటాలిటీ అది ఆమె చేయదని తెలిసి గద్దర్ నన్ను పిలుచుకొని ఇక ఆయనను రాజకీయంలోకి తీసుకొచ్చి ఆయన ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లు అప్పుడు ధూమ్ధామ్లని ఉంటుండే, అందులో కూడా ఆయన ఇది చేస్తే అప్పుడు ఆయన రాజీనామా చేసి వచ్చిండు kcr. అప్పటి వరకు ఆయనకు అక్కడ డోకా లేకుండే, ఇక్కడంతా ఉద్యమం జరుగుతుంది మళ్ళా తెలంగాణ అంటున్నారు అంటే ఇక వాళ్ళు కూడా కేర్ చేయలే, రాజీనామా చేసిండు.
ఉమ్.
ఆయనకి ఏంటంటే ఇక్కడ ఉనికిపోతుంది కదా, అట్టి ఆ పరిస్థితిలో వచ్చి మళ్ళా ఎలక్షన్లో పోటీ చేసి మళ్ళీ ఎంపీ గెలిచిండు.
ఉమ్.
కానీ ఉద్యమం ఎప్పుడు చేయలేదు.
చెయ్యకుండానే పోటీ చేసినంత మాత్రం ప్రజలు ఆయనకు పట్టం కడతారంటారా?
అప్పుడు తెలంగాణ పిచ్చి ఉండే కదా ప్రజలకు, ఆయన ఉద్యమం చేయకున్నా ఇక మాట్లాడుతుండు కదా అని ఆయన ఎన్నుకున్నారు. మళ్ళీ కూడా చేయలే, ఎప్పుడు ఉద్యమం చేయలే, జైలు పోలే, ఎప్పుడు ఏం సీన్ లేదు ఆయన.
ఉమ్.
ఇక ప్రజలే మా సెంటర్లే ఎన్నో కష్టాలు పడ్డం, ఎన్నో ఇది చేసి ఇక ఆమె కూడా చేయకపోతే నేను మళ్ళా గద్దర్ నాతో మా తెలంగాణ పార్టీ పెట్టించి నేను వస్తారా బై తర్వాత అని అన్నాడు.
ఉమ్.
ఇక ఆయన కూడా ఎప్పుడు రాలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో congress ఇచ్చింది,
ఇప్పుడు గ గద్దర్ గారు మీ మా తెలంగాణ పార్టీ పెట్టడానికి ఆయన నాంది పూనుకున్నారంటారు.
ఆయన్నే ఆ పేరు పెట్టిండు. కానీ ఉండే గెలవ రాజకీయంలోకి రావాలి, పోటీ చేయాలని ఉండే, కానీ ఎన్నో కారణాలు వేరే ఉండే, మావోయిస్ట్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఏందో ఆయన రాజకీయంలోకి రాలేదు. ఆ కోదండరామ్ పట్టుకున్నాం టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు ఆయన చేయబోయ్ అంటే చేయలేదు. ఇక టూ థౌజండ్ ఫోర్టీన్లో.